ఇప్పుడు ఉన్న రెండో తరం హీరోల్లో junior ntr ఖచ్చితంగా మంచి జనాదరణతో జనాకర్షణతో ఉండడం చెప్పాలి. ఆయన అందరినీ కలుపుకొని పోవటం కానీ వినయంగా ఉంటారు, వివాదరహితంగా ఉంటారని ఒకే ఒక వివాదం ఆయనకున్నది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసే విమర్శ. అంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు లాగా వాళ్ళ పద్ధతిలో ఆయన స్పందించటం లేదు. వీళ్ళందరూ చాలా ఆగ్రహంగా ఉన్న విషయాల్లో ఆయన ఏమీ జోక్యం చేసుకొని మాట్లాడలేదు. ఇలాంటి ఫిర్యాదులు వాళ్లకు ఉన్నాయి. వైసీపీ వాళ్ళు తమకు సంబంధం లేకపోయినా కానీ junior ntr ntr కి అసలైన వారసుడు లోకేష్ కాదు అన్న పద్ధతిలో వాళ్ళు ఆ ప్రచారం చేస్తూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలో junior NTR war 2 cinema వేడుకలో ఎవరు ఆపేది, తాతగారి ఆశీస్సులున్నంత వరకు నన్ను ఎవరు ఏమీ చేయలేరు అన్న పద్ధతిలో మాట్లాడటం సినిమా రంగంలో కంటే రాజకీయ రంగంలో ఎక్కువ ప్రకంపనలు సృష్టించింది. దానికి కారణం ఏంటంటే సినిమా రంగంలో ఎవరి స్థానం వాళ్ళకు ఉంటుంది. రెండోది ఆర్ఆర్ఆర్ తర్వాత దేవర కూడా జయప్రదం అయిన తర్వాత ntr కు అక్కడ పెద్ద సమస్య లేదు. దానికి తోడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా అల్లు అర్జున్ తో కుదరకపోవడం వల్ల వచ్చి ఈయనతోనే సినిమా తీస్తారని ఎప్పుడు చాలా వివరాలు విషయాలు మనము వింటూ ఉన్నాం. ఇప్పుడు హిందీలో కూడా ప్రవేశించారు ఈ సినిమాతో, పెద్ద పెద్ద తారలందరూ దీంట్లో కూడా ఉన్నారు. అందుకని ntr తన స్వయం కృషి వల్ల ఓపికగా సహనంతో ఉండడం వల్ల తన స్థానాన్ని తను పదిలం చేసుకున్నాడు. అక్కడ సినిమా రంగంలోనే కాదు, వాస్తవానికి కుటుంబంలో కూడా ఆయన తన స్థానాన్ని, తన ఒక స్టార్ అట్రాక్షన్ ఆయన కష్టపడి సాధించుకున్నది, అందులో ఇంకేమీ సందేహం లేదు. 2009 వరకు తెలుగుదేశం ఎస్టాబ్లిష్మెంట్ తో ఉన్నప్పటికీ ఆ తర్వాత కాలంలో వాళ్ళ నాన్న నందమూరి హరికృష్ణతో సహా వాళ్ళు అలా అలా కొంచెం ఎడంగా ఉంటూ వచ్చారు. దాన్ని ఏదో ఆ గ్యాప్ ఫిలప్ చేసుకోవాలని ntr ఎప్పుడు ప్రత్యేకించి ప్రయత్నించి తాపత్రయపడింది లేదు. నా స్థానం, నా అభిమానులు, నా సినిమాలు, నా కృషి అన్న పద్ధతుల్లో ఆయన ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ఆయన చెప్పిన ఈ మాట కూడా ఖచ్చితంగా నా కాళ్ళ మీద నేను నిలబడతాను, ఎవరి మీద ఆధారపడలేదు, నాకు తాతయ్య గారి ఆశీస్సులు చాలు అనే ఒక సందేశం ఇవ్వదలుచుకున్నాడు. ఎవర్రా ఆపేది అని ఆయన అన్నప్పుడు పరిశ్రమలో విజయాలను బట్టి తప్ప ఎవరిని ఎవరు ఆపేది లేదు. పైగా junior ntr ను లేదా ntr ఇప్పుడు జూనియర్ కూడా కాదు, టార్గెట్ గా చేసుకొని పనిచేస్తున్న వాళ్ళు ఎవరు పైకి అయితే కనిపించటం లేదు. అలాంటి సమయంలో అది ఖచ్చితంగా తెలుగుదేశం నుంచి వచ్చే విమర్శలను దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ మాటలు అన్నాడని అనుకోవాల్సి వస్తుంది. ఈ సమయంలోనే మంత్రి నారా లోకేష్ ఇదే సమయంలో విడుదలవుతున్నటువంటి రజనీకాంత్ కూలీ సినిమాకు శుభాకాంక్షలు చెప్పి ఈయన సినిమా వేడుక జరుగుతున్నప్పటికీ కూడా దీనికి ఏమి చెప్పకపోవటం అన్నది ఖచ్చితంగా కొన్ని రకాల ఊహాగానాలకు, అభిప్రాయాలకు దారితీసింది. ఇది కూడా ఆయన బుర్రలో ఉండి ఉండవచ్చు. ఏదైనా దీన్ని వెనువెంటనే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా లేకపోతే కొంతమంది అత్యుత్సాహవంతులు ఇంకా ntr కు వ్యతిరేకంగా వాళ్ళు వ్యాఖ్యానించటం, ఇటువైపు నుంచి వైసీపీ వాళ్ళేమో మనం ఈయన్ని బలపరచాలి, బలపరుస్తాం అన్నట్టుగా వీళ్ళు మాట్లాడటంతో ఇది ఒక రాజకీయ వ్యవహారం లాగా ఇది మారింది. దీన్ని ఇంకొంచెం పరిశీలకులు అయితే junior ntr రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశం ఉంది కాబట్టి అందరినీ కలుసుకుంటాను, అందరి దగ్గరికి వస్తాను, నన్ను ఎవరు ఆపలేరని చెప్తున్నారు అని రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన ఇలా చెప్తున్నారని ఈ అవకాశాలన్నీ ఉండవచ్చు. కానీ అంత ఫామ్లో ఉన్న హీరో ఇప్పటికిప్పుడు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఏమి చేయకపోవచ్చు. అవన్నీ పూర్తి చేయడానికి ఆయనకి ఇంకొక 5-6 ఏళ్ళు పడుతుంది. కానీ ఒక విషయం గుర్తించాలి, దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా స్వయంగా వచ్చి జూనియర్ ntr ను కలుసుకోవటం కోసం ఆయన వచ్చిన సందర్భం కూడా మనం మర్చిపోకూడదు. అంటే బీజేపీ వాళ్ళు ఒకవైపు నుంచి, అంతకుముందు వీళ్ళు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు మేము బలపరుస్తాము, ఆయన సినిమాని జయప్రదం చేస్తామని వాళ్ళు పెట్టడం, ఆయన సినిమాలు చూడొద్దండి బాయ్కాట్ చేయండి అని తెలుగుదేశం వాళ్ళు పెట్టడం. సో ఇది ఒక చిన్న సైజు పొలిటికల్ వార్ లాగా, పర్సనల్ వార్ లాగా తయారైంది. ఇవి తెలియక ntr మాట్లాడారని మనం అనుకోలేము. ఆయన ఖచ్చితంగా అన్ని తెలిసే మాట్లాడారు. తన నిలబెట్టిన వాళ్ళని ఆయన చెప్పినప్పుడు మొదటి సినిమా తీసిన రామోజీరావు పేరు చెప్పారు, నాన్న పేరు, తాత పేరు, అన్న పేరు, ఇవి తప్ప ఆయన తెలుగుదేశంకు సంబంధించిన వాళ్ళ పేర్లు కానీ అవేమీ చెప్పలేదు. ఇంకోసారి ఎప్పుడైనా చెప్పొచ్చు, కానీ ఇప్పుడైతే ఆయన ఏమీ చెప్పలేదు. అలాగే తెలుగుదేశం వైసీపీ మధ్య రాజకీయ స్పర్ధలలో లేకపోతే వివాదాల్లో ఎప్పుడు ntr ఆచితూచే స్పందిస్తున్నారు తప్ప ఎప్పుడు ఇటువైపే ఉండిపోతానన్న పద్ధతిలో ఆయన మాట్లాడలేదు. కాబట్టి ఆయన అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకునే మాట్లాడారు. చాలా మంది నాకు తెలిసి ఒక చాలా ప్రముఖమైన అగ్రశ్రేణి చెప్పింది ఏంటంటే, ఒక దశలో ఇంకా junior NTR, NTR versus Pawan Kalyan అన్న పద్ధతిలోకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారిపోతాయి, దానికి సిద్ధం కావాలి అన్న మాట కూడా మాట్లాడారు. కాబట్టి వెనువెంటనే ఇదేదో సినిమాల్లో అంత వేగంగా జరగకపోయినా భవిష్యత్తులో మటుకు ntr కి ఆ దృష్టి ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రెండవది, ఎవరో నా గురించి మంచి మాట్లాడకపోయినా లేకపోతే నన్ను తప్పుగా చెప్పినా ఏదో వాటిని నేనేం ఖాతరు చేయను, నేను ముందుకే పోతుంటాను, తెలుగు వాళ్ళతో ఉంటాను అన్న సందేశం కూడా ఆయన ఇవ్వదలుచుకున్నారు. దీని మీద వైసీపీ వాళ్ళ స్పందనలు, వైసీపీ వాళ్ళ మద్దతు, లేదా జగన్మోహన్ రెడ్డి కూడా అండదండలు ఉన్నాయి, ఇవన్నీ ఇవి వైసీపీకి సంబంధించినవే కానీ ఇవన్నీ ntr చేయిస్తున్నారు లేదా తెలిసే చేస్తున్నారని కూడా మనం ఏమి అనుకోవాల్సిన పని లేదు. నేను అమిత్ షా వచ్చి కలుసుకున్నప్పటి నుంచి కూడా బీజేపీ దృష్టి కూడా ఇక్కడ పూర్తిగా ఉంది. కానీ నిన్న ntr తన వేడుకలో మొదటిగా తన తొలి అభిమానిగా ఒక ముజిబ్ అని ఎవరో అతను అనుకుంటా పేరు, అలాంటి వాళ్ళను పరిచయం చేశారు. అంటే ఆయన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకునే మాట్లాడుతున్నాడు. ఒక విధంగా సామాన్యమైనటువంటి నేపథ్యం నుంచి బయలుదేరి సాహసంతో శిఖరాధిరోహణం చేశాను, చేస్తుంటాను, నన్ను ఎవరు ఆపలేరు అనే సందేశం ఉంది. కొంతమంది అంటున్నారు ఈ సినిమాల గురించి కాదు, సినిమాల్లో ఉండే పోటీ పైకి కనపడదు, సినిమాల్లో ఎప్పుడు కోల్డ్ వార్స్ జరుగుతుంది, రాజకీయాల్లోనేమో బోల్డ్ వార్స్ జరుగుతుంటాయి.
ఈ రెండు ఇప్పుడు వచ్చేది కూడా వార్ సినిమా కాబట్టి, war 2 కాబట్టి బహుశా NTR ఈ వార్లన్నీ కూడా దృష్టిలో పెట్టుకునే మాట్లాడారని మనం అనుకోవాలి. పరిశ్రమలో ఆయన రాజమౌళి లాంటి అత్యంత విజయవంతమైన దర్శకుడు, తన అభిమాన నటుడు ఎవరు అంటే తారక్ అని చెప్పి. త్రివిక్రమ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ కు చాలా ఆత్మ లాంటి లేదా ప్రాణ స్నేహితుడు లాంటి వ్యక్తి, ఆప్తమిత్రుడు లాంటి వ్యక్తి ఈ వేడుకలో junior ntr పక్కన ఉన్నారు. మెగా కాంపౌండ్ ఇలాంటివంటి అన్నున్నప్పుడు అల్లు అర్జున్తో కుదరని పరిస్థితుల్లో NTRతో తీయడానికి ఆయన సిద్ధమవుతున్నారు. గాడ్ ఆఫ్ వార్ కార్తికేయుడి కథ ఆధారంగా వచ్చేదని చెప్తున్నారు. కాబట్టి NTRకు అవకాశాలు సినిమా రంగంలో పుష్కలంగా ఉన్నాయి. వాటిని తన వయసును మించిన పరిణతితో ఆయన ఎప్పటికప్పుడు తగు విధంగా మాట్లాడుకుంటూ సవాళ్లను అధిగమిస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ నన్నెవరు ఆపుతారు అనే ఒక సవాలు ఖచ్చితంగా తనను ఏ కోణంలో అయినా సరే వ్యతిరేకిస్తున్నా లేదా తక్కువ చేస్తున్న వాళ్లకు ఆయన ఇచ్చిన జవాబు అని అనుకోవాలి. తనను అభిమానించే వాళ్లకు ఆ విధమైన భరోసా, నమ్మకం కలిగించడానికి కూడా ఆయన ఆ మాటలు చెప్పారు.